Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి పెన్షనర్ల భవనంలో సర్వసభ్య సమావేశం మరియు దామోదర సంజీవయ్య జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. గుత్తి పట్టణంలోని ప్రభుత్వ పెన్షనర్ భవనంలో శనివారం ప్రెసిడెంట్ అబూబకర్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య నూట ఐదవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కోశాధికారి జెన్నే కుల్లాయి బాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, కోశాధికారి జిన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ పెన్షనర్స్ అందరూ బ్యాంకు పాస్బుక్లో ప్రతి ఒక్కరూ నామినీ పేరు వే- చేయించుకోవాలి. లైఫ్ సర్టిఫికెట్ ఈ నెల చివరి వరకు సమయం ఉంది. ఇంకా డిఏలు పెండింగ్ ఉన్నాయి. వెంటనే ఐఆర్ ప్రకటించాలని చెప్పారు. దామోదరం సంజీవయ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి, తొలి దళిత ముఖ్యమంత్రి. సంయుక్త మద్రాసు రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వంలో అనేక మార్లు మంత్రి పదవిని నిర్వహించారు. రెండుసార్లు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా అవడం ఈయన ప్రత్యేకతలో ఒకటి. ఈయన కాంగ్రెస్ పార్టీ తొలి దళిత అధ్యక్షుడిగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన ఘనత ఈయనకే దక్కిందని కోశాధికారి చెన్నై కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, విజయలక్ష్మి, శకుంతల, కృష్ణవేణి, దుర్గమ్మ, దేవదాస్, స్వామిదాస్, గోవిందు, హసన్, అహ్మద్, గోవిందప్ప, వెంకట్, సిద్ధయ్య, అనంతమ్మ, ఫక్రుద్దీన్, చెన్నారెడ్డి, శామ్యూల్, శైక్షవలి మొదలగు వారు పాల్గొన్నారు.
సిగ్నేచర్ కరా. సార్, సభకు నమస్కారములు. ఈనాటి సమావేశము మనం ప్రతి నెల యాజ్ it ఈస్గా జరుపుకునే మీటింగ్ ఈరోజు every second Saturday of the month. ఈ మీటింగ్లో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవి మీ నోటీస్ తెస్తున్నాను. లాస్ట్ మంత్ వచ్చేసి మాకు డిఏ అనేది అరియర్స్ పడ్డాయి అందరికీ.
Ladies first.